కొందరు ఏమంటారంటే అందరూ కూడా వాస్తవంగా చూడలేదు, అది కేవలం ఒక హాలుసినేషన్ అయి ఉండొచ్చు. అంటే హాలుసినేషన్ అంటే భ్రమ, చూసాము అని అది విజువల్ హాలుసినేషన్ అయి ఉండొచ్చు, మాట్లాడుతున్నట్టు ఆడిటరీ హాలుసినేషన్ అయి ఉండొచ్చు అని కొందరు అంటారు.
ఒక విజువల్ హాలుసినేషన్ మీరు అన్నట్టు అయితే అది రెండు వేల సంవత్సరాల దాకా కొనసాగే అవకాశం ఉందా?
అదొక అది వాస్తవంగా ఆలోచిస్తే విజువల్ హాలుసినేషన్ అయితే వాళ్ళు అనేది ఏంటంటే వాళ్ళందరూ కూడా చూసినామని భ్రమలో ఉండొచ్చు, కానీ వాస్తవంగా చూడలేదని. కానీ ఒక మానసిక శాస్త్రవేత్త ఒక మాట చెప్పాలి, ఒక హాలుసినేషనరీ కంటెంట్ అనేది ఒక్కొక్క వ్యక్తికి మారుతుంది. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసాం కదా, పదిహేడు సందర్భాల్లో ఒక ప్రాంతంలో ఐదు వందల మందికి ఒకేసారి, ఈ వివిధ గుంపులు ఒక్కసారి అందరిని ఒకే దగ్గర పెట్టినా లేదా అందరినీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఇంటర్వ్యూ చేసినా అందరు చెప్పింది ఒకటే. హాలుసినేషన్లో సాధారణంగా మన కళ వస్తే కూడా మన బయటకు వస్తుందని చెప్పేటప్పుడు చాలా వేరియేషన్ వస్తుంది. ఎందుకంటే దాంట్లో లేటెంట్ కంటెంట్ అని ఉంటుంది. అంటే కళలో మనకు తెలిసింది ఒకటి, తెలియంది కొద్దిగా అది హేజీ పిక్చర్ ఉండేది కనిపిస్తుంది, ఎంతో కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ ఈ విధంగా మనం చూస్తే అందరూ కూడా వాస్తవంగా భౌతికంగా చూశారు కాబట్టే ఆ కల్పనా కథని మనము నిరాధారంగా భావించవచ్చు.
ఎస్.
రెండవదిగా ఆలోచిస్తే స్పిరిట్ థియరీ అని ఇంకోటి ఉంది. అంటే ఏంటంటే యేసుప్రభు వారు వాస్తవంగా పునరుద్ధారణ కాలేదు, కానీ ఆత్మ తన ఆత్మ లేచింది. ఈ అందుకని అంటారు కదండి, చనిపోయినప్పుడు చనిపోయిన వాళ్ళ ఆత్మ తిరుగుతూ ఉంటుంది అంటారు కదా, అలా ఆత్మ తిరుగుతూ ఉన్నది, ఆ ఆత్మ తిరిగిన దాన్ని చూశారు అని అంటారు. కానీ వాస్తవం చూస్తే యేసుప్రభు వారు పునరుద్ధారణ తర్వాత ఇదే ఇదే అనుమానాన్ని తన సొంత శిష్యుడు వ్యక్తపరిచాడు. And we are so lucky ఆ